నమస్కారం, అందరు బాగున్నారా? మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చానండి, సుచిత్ర దగ్గర. నిన్న పెద్దమ్మ గుడి దగ్గర బోనం చేశారు. బోనం అయిపోయింది. ఈరోజు వడిబియ్యం అండి, అందుకనే వచ్చినాను. వడిబియ్యానికి పిలిచారు, వచ్చినాను. ఇవ్వండి, వంటలు ఇప్పుడే అవుతా ఉంది. టైం కూడా ఇప్పుడు 9 అయిందండి. ఇగో ఇప్పుడు బోనం, నిన్న బోనం చేసాం కదా, ఇగో బోనం ఇక్కడే పెట్టినాము. పూజ రూమ్ కూడా చూడండి, చాలా బాగుంటది. పూజ మందిరము చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టము పూజ మందిరము. కిచెన్ కూడా మంచిగా చేపించుకున్నారండి. చూడండి, నాకు చాలా ఇష్టం కిచెను. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వస్తే నేను ఎక్కువ కిచెన్లోనే ఉంటాను. చుట్టాలందరూ వచ్చున్నారండి, చుట్టాలని కూడా చూపిస్తాను మీకు.